Nellore Ramji నగర్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో పదహారవ డివిజన్ కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి రెండు వందల మందికి పైగా కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సమావేశంలో పదహారవ డివిజన్ వైసీపీ అధ్యక్షులుగా సఖిలి జయరామిరెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగర నియోజకవర్గ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నియమించినట్లుగా ప్రకటించారు. నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు డివిజన్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని సకిలి జయరామిరెడ్డి తెలిపారు. ముందుగా పొట్టి శ్రీరాములు చిత్రపటానికి నివాళులర్పించారు. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అంటూ నినాదాలు చేశారు. డివిజన్లో అందరినీ కలుపుకుపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ అధికారంలోకి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Y S R Congress party minority cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఖలీల్ అహ్మద్, మైనారిటీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు హంజా హుస్సేని, కార్పొరేటర్లు ఊటుకూరు నాగార్జున, జయలక్ష్మి, వేలూరు ఉమామహేష్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పేర్నాటి కోటేశ్వరరెడ్డి, ఎస్దాని, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. సగిల్ జయరాం రెడ్డి నా పేరు, పదహారో డివిజన్. ఇప్పుడే సారు ఇన్ఛార్జిగా అనౌన్స్ చేశారు. చాలా సంతోషం ఎమ్మెల్సీ గారికి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, మిగతా కార్పొరేటర్లకి, నాయకులకి, మా పదహారో డివిజన్ నాయకులకి, కార్యకర్తలకి, ఓటర్స్కి ప్రధానంగా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి ఒక సైకుల్ సైనికుని లెక్క పనిచేస్తున్నాను. నేను ఏ రోజు ఏ పదవులు ఆశించలేదు, ఆశించినా వచ్చే పరిస్థితి కూడా కనపడలేదని నేను కేవలం పార్టీ కోసమే, ఎవరున్నా కూడా పార్టీ మనుగడ ఉండాలా, పార్టీ నాయకులు మనల్ని నమ్ముకున్న నాయకులు పెద్ద నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉంటేనే పెద్ద నాయకులకు ఏదైనా వాళ్ళు సాధించేది, వాళ్ళ కోసం మనం పనిచేయాలనే క్రమంలో ఇక్కడి దాకా వచ్చాను. ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు నిజంగా ఆత్మీయ సమావేశం అంటే చంద్రశేఖర్ రెడ్డి సారు అన్న ఒక ఇరవై ఇరవై ఐదు మంది వచ్చినా చాలన్నా అన్నారు. ఎందుకంటే ఆయనలో ఉండే అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు చాలా వ్యతిరేకంగా ఉంది, ఎవరు రారేమో అన్న పిలిస్తే అన్న బాగా ఇబ్బంది పడతాడేమో. లేదు, నేను దాదాపుగా వార్డులో ఫిఫ్టీ పర్సెంట్ తిరిగాను ఈ ఐదారు రోజుల్లో. చాలా మంది నాకు బ్లెస్ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. ఇక్కడికి ఇంతమంది రావడం ఇవాళ నిజంగా ఒక నా అదృష్టంగా భావిస్తాను. నా అదృష్టంగా అంటే కూడా పదహారవ డివిజన్ ప్రజలు ఇక్కడ నిజంగా ఎప్పుడూ వైఎస్ఆర్సీపీ వార్డు ఇది. గతంలో ఇద్దరిని గెలిపించుకున్నాం, వాళ్ళ వాళ్ళ అవసరాలు ఏంటో మనకు తెలియదు కానీ పార్టీ వదిలి వెళ్ళిపోయారు. కానీ సముద్రం ఎప్పుడు ఎండదు, వస్తూ ఉంటాయి నీళ్లు, మళ్ళీ పోతూ ఉంటాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ పదహారవ వార్డులో మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ మంచి మెజార్టీతోనే గెలుస్తూ ఉంటుంది, గెలిపించుకుంటాం. మా కార్యకర్తలందరి సహకారంతో తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డివిజన్లో ప్రధానంగా ఏం చెప్
ఒకటే, ఇప్పుడు నేను డివిజన్లో సారు కొంత గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులుగా అక్కడక్కడ అడుగుతున్నాను, ఏంటి నాకు చెప్పేది ఒకటే, మరి మనము నమ్మాం, బీఫామ్ మన పార్టీ మీద ఇచ్చాం, ఓట్లేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు, కానీ ఏ ఏ పార్టీ నమ్ముకు మనం ఇంతమంది ఇచ్చేసామో దాన్ని వదిలేసి వెళ్ళిపోయారు మన నాయకుడు, నమ్ముకున్న నాయకుడు కార్పొరేట్. ఆ విషయం మీద ఎక్కువగా బాధపడుతున్నారు. కానీ ఎవరి ప్రస్తుత రాజకీయాల్లో ఎవరిని ఎవరు ఏమి అనకూడదు, అంటే ఏం జరుగుతుందో రాష్ట్రంలో తెలుసు. కాబట్టి ఎక్కువ మంది మంచి నాయకుడు రావాలా, మళ్ళీ పార్టీలో గెలిచి కార్పొరేటర్గా వెళ్ళకూడదు, వెళ్ళకూడని నాయకుడు, నిజాయితీపరుడు నాయకుడు రావాలని కోరుకుంటున్నారు. అవకాశం రేపు ఎవరికిచ్చినా కార్పొరేటర్గా బీసీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు, ఓసీ మహిళ అవ్వచ్చు, నాకైనా సురేందర్ రెడ్డికైనా మరొక శశన్నకైనా లేదా ఇంకొకరికైనా ఎవరైనా కానివ్వండి, ఎవరికి ఇచ్చినా మేమైతే ఏ ఒక్కరికి భయపడమండి. అధికారం ఉందని మేము ఖచ్చితంగా పనిచేస్తాం. మేమేం ఎవరిని ఏమి తిట్టము, మా పని మేము చేసుకుంటూ పోతాం.
కూటమి ప్రభుత్వం గురించి మీ మీ వరకు ఏం తీసుకొచ్చారు?
ఇవి పెద్దోళ్ళు మాట్లాడాల్సిన విషయం అయినప్పటికీ ఒక ప్రధానమంత్రి ఒక నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్న మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, అప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి, ఒక పెద్ద సినీ కుటుంబం, పెద్ద సామాజిక వర్గానికి సంబంధించిన కుటుంబం, ముగ్గురు కలిసి పోటీ చేస్తే అన్ని హామీలు కూడా తీర్చలేనివి, అబద్ధం హామీలు ఇచ్చి పోటీ చేస్తే ప్రజలిచ్చిన తీర్పు ఏంటంటే రాష్ట్రంలో ఫార్టీ సిక్స్ పర్సెంట్ ముగ్గురికి ఇస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి పేదల గుండెల్లో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ మేమున్నాం మీకు అని ఆయనకు ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ధైర్యమే ఇంకా ఇప్పుడు నడిపిస్తుంది మమ్మల్ని. లేకపోతే ఆగో కొట్టికి పోలీస్ స్టేషన్లో వేస్తారని చాలా మంది భయపడి రావట్లేదు. కానీ ఎవరు భయపడొద్దండి, ఖచ్చితంగా మన టైం వచ్చినప్పుడు మనం ఎవరిని కొట్టం తిట్టం, ఏదో విధంగా దానికి ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎవరు భయపడొద్దని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎన్నికలయ్యి కేవలం ఆరు నెలలు మాత్రమే గడిచింది. అయితే తెలుగుదేశం పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటినీ కూడా తొంగలో తొక్కి ప్రతిదీ కూడా నేను ఈరోజు ఏ పథకం కూడా అమలు చేయలేను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా అసెంబ్లీ సాక్షిగానే చెప్పడం కూడా మనమందరం కూడా చూసాం. ప్రజల్లో ఈరోజు ఆగ్రహావేశాలు ఎక్కువగా ఉన్నాయి. మళ్ళా వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవాలన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో కూడా కలిగింది. ఇందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి రోజు నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉంటూ క్యాడర్ని అంతా కూడా అప్రమత్తం చేయడం, ఈ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి, జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఉన్నారు. నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి గడిచిన కొన్ని కాల కొంతకాలంగా అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా చురుకుగా పాల్గొంటా ఉన్నారు. మరలా జమిలీ ఎలక్షన్స్ త్వరలోనే వస్తాయి. అంటే సుమారుగా రెండున్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపల జమిలీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ జమిలీ ఎలక్షన్స్ లో వైఎస్ఆర్సీపీకి మళ్ళా పట్టం కట్టే అవకాశం ఈరోజు స్పష్టంగా కూడా కనపడుతుంది. సో ఇందులో భాగంగా ఒక కమిటీలు వేస్తా ఉన్నాం. అంటే ఎక్కడైతే ఈ కార్పొరేటర్లు అందరూ కూడా కొంతమంది వైఎస్ఆర్సీపీలో గెలిచి పార్టీలు మారడం జరిగిందో ఆ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఈ అన్ని దగ్గరలో కూడా వైఎస్ఆర్సీపీ కమిటీలు వేయడం కూడా జరుగుతూ ఉంది. మొట్టమొదటిగా ఈరోజు పదహారో డివిజన్ నుంచి ప్రారంభించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, ఇలా అనుబంధ విభాగాల అధ్యక్షులు అన్ని కూడా డివిజన్ స్థాయిలో వేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా అందరూ కూడా కలిసికట్టుగా ఈ జయరాం రెడ్డి గారిని ఈరోజు పదహారో డివిజన్కి అధ్యక్షుడిగా తీసుకోవడం కానీ, అలానే ఇంకా మిగతా పెద్దలు ఉన్నారు, సురేందర్ రెడ్డి గారు కానీ, రామరెడ్డి గారు కానీ, శశిధర్ రెడ్డి గారు కానీ, కృష్ణ కానీ, నాగమణి కానీ, వీళ్ళందరూ చాలా మంది ఈ డివిజన్లో నాయకులు ఉన్నారు. వారందరికీ కూడా సముచిత స్థానం ఈ డివిజన్ స్థాయిలో కానీ, సిటీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ వారందరికీ కూడా కల్పించడం, వారందరినీ కూడా గౌరవించుకోవడం జరుగుతుంది. తప్పకుండా పదహారో డివిజన్ని వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా మార్చడంలో అందరితో కలిసి ప్రయత్నిస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు ఒక చిన్న డివిజన్ స్థాయిలో జరిగినటువంటి కార్యక్రమానికి ఇంతమంది హాజరై ఈ కార్యకర్తలుగా వారందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎంగా చేసుకోవాలని ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడానికి ప్రయత్నించడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.